ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెజార్టీయే లక్ష్యంగా కూటమి నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పనిచేయాలని ఎమ్మెల్సీ ఎన్నికల ఏలూరు నియోజకవర్గ టీడీపీ పరిశీలకురాలు ఆచంట సునీత, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పిలుపునిచ్చారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో తిరుగులేని విజయబావుట ఎగురవేయటమే లక్ష్యంగా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే బడేటి చంటి సారథ్యంలో కూటమి ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు శ్రమిస్తున్నారు. అలాగే పలు సమావేశాలు ఏర్పాటు చేసి బూత్ స్థాయిలోని ద్వితీయ శ్రేణి నాయకత్వానికి కూడా కీలక బాధ్యతలు అప్పగించి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ సాధించడమే లక్ష్యంగా పనిచేసేలా వారిని చైతన్యవంతం చేస్తూ వస్తున్నారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి. ఇదే క్రమంలో తాజాగా మంగళవారం ఏలూరు పవర్పేటలోని పార్టీ కార్యాలయంలో మరోసారి టీడీపీ డివిజన్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ఎమ్మెల్సీ ఎన్నికల ఏలూరు నియోజకవర్గ టీడీపీ పరిశీలకురాలు ఆచంట సునీత ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులకు ఆమెను పరిచయం చేసిన ఎమ్మెల్యే చంటి నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ డివిజన్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, కూటమి పార్టీలోని నాయకులతో డివిజన్ల వారీగా ఒక కమిటీని ఏర్పాటు చేయాలని అన్నారు. రానున్న రోజుల్లో పట్టభద్రులైన ఓటర్లను కలవాలని, కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం ఘన విజయానికి అత్యధిక మెజార్టీకి అందరూ సమిష్టి కృషి చేయాలని సూచించారు. దాన్ని కూటమి నాయకత్వానికి కానుకగా అందించాలని ఆయన పిలుపునిచ్చారు. పార్టీ పరిశీలకురాలు ఆచంట సునీత మాట్లాడుతూ ప్రతి ఒక్కరి అంతిమ లక్ష్యం ఎమ్మెల్సీ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీయేనని సూచించారు. ఇందుకు ఇప్పటి నుంచి బూత్ స్థాయి నుండి డివిజన్ స్థాయి వరకు, డివిజన్ స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి వరకు పూర్తి స్థాయిలో తిరిగి ప్రతి గ్రాడ్యుయేట్ ఓటర్ని కలవాలని సూచించారు. కూటమి పాలనకు ఎమ్మెల్సీ ఎన్నికల్ని పార్టీల అధినేతలు రెఫరెండంగా భావిస్తున్నందున ఆ దిశగా కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఆమె సూచించారు. R T C Vijayawada zone two chairman Reddy Appalanaidu మాట్లాడుతూ పేరాబత్తుల రాజశేఖరానికి ఘన విజయం చేకూర్చేందుకు కృషి చేయాలని సూచించారు. ఈ సమావేశంలో పార్టీ పరిశీలకులు వలి, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నగరాధ్యక్షులు పెద్దబోయిన శివప్రసాద్, కార్యదర్శి రెడ్డి నాగరాజు, నాయకులు పూజారి నిరంజన్, ఆర్నేపల్లి తిరుపతి, వందనాల శ్రీనివాస్, మారం అను, నగిరెడ్డి కాశీ నరేష్, బాడిత నారాయణ, పలువురు కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
మనకి ఏదైతే ఎమ్మెల్సీ అభ్యర్థి గారు వచ్చారో పేరాబత్తుల రాజశేఖర్ గారు, మనం మీటింగ్ అరేంజ్ చేసుకున్నాం. దానికి ఈ ఎలక్షన్కి సంబంధించి ఆచంట సునీత గారిని మన ఏలూరు నియోజకవర్గానికి మరి అబ్జర్వర్ కింద వేశారు. ఆవిడ ఈ రోజున మీ అందరితో కూడా మాట్లాడటానికి, సూచనలు చేయడానికి మరి పార్టీ ఆఫీస్ నుంచి వచ్చారు. అన్ని కూడా మనం ఫస్ట్ నుంచి కూడా నోట్ చేసుకున్న కాడి నుంచి కూడా అన్ని మనం అన్ని చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ మీటింగ్ మరి అందరిని కూడా డివిజన్ ఇన్ఛార్జీని కూడా పిలిచింది ఎందుకనంటే ఆ ఓట్లన్నీ కూడా డివిజన్ వైజ్ గా మనం విభజించడం జరిగింది.
ఫోన్ నెంబర్ లేని దగ్గర ఫోన్ నెంబర్ కూడా రాసుకోండి. అందరూ కూడా మీరు కంబైన్డ్ గా ప్రతి ఒక్కరు కూడా ఒక రోజు ఒకరికి పని ఉన్నా ఇంకొకరు పని ఉన్నా సరే టీమ్ గా మటుకు అందరూ ఎవరో ఒకరు కోయిన్సైడ్ చేసుకుని మరి అన్ని కూడా మొత్తం ఓట్లు పోలేటట్టు ఉండాలి. అత్యధిక మెజార్టీ మన ఏలూరు నుంచి రావాలని చెప్పి ఆయనకు మాట ఇచ్చాం. ఆ దిశగానే మనం కూడా మనకున్న టీం కూడా అంత వర్క్ మనకు చేసి పెట్టారు. కొన్ని డివిజన్లోకి అందరం కూడా కలిసి వెళ్ళే దగ్గర అవసరమైతే నేను కొన్ని, రెడ్డప్పల నాయుడు గారు కొన్ని, మేయర్ గారు కొన్ని పంచుకుంటాం. అందరం కూడా ప్రతి ఓటర్ని కలిసేటట్టుగా ప్లాన్ చేసుకుని ఈ దీంట్లో మటుకు ఈ ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో అత్యధిక మెజార్టీని మనం ఇవ్వాలి. ఘంటాపథంగా పేరాబత్తిన రాజశేఖర్ గారికి ఒక కానుకనివ్వాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
మరి భూ డివిజన్ వైజ్గా మనకు ఉన్నటువంటి మరి తెలుగుదేశం పార్టీ అక్కడ ఉన్నటువంటి స్థానిక కమిటీకి, క్లస్టర్స్కి, అదేవిధంగా జనసేన పార్టీ ఇన్ఛార్జీలకు, బీజేపీ యొక్క ఇన్ఛార్జీలకు మరి అందజేస్తారయ్యి. ఆ దాన్ని ఎప్పుడైతే మూడు ఏదైనా ఎమ్మెల్యే గారు, నేను, మేయర్ గారు, ఇంకా పెద్దలు ఏదైనా కొన్ని సెంటర్స్ చేసుకొని డివైడ్ చేసుకొని మన ఓట్ల ప్రచారానికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి డివిజన్ నాయకులంతా కూడా, ఈ యొక్క కూటమి నాయకులంతా కూడా ఆ వాటర్స్ని ఐడెంటిఫికేషన్ చేసి మన టైం వృధా కాకుండా అక్కడ రాగానే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళతో కొద్దిగా మాట్లాడించేటువంటి ప్రక్రియ అనేది మన కూటమి నాయకులందరూ కూడా సంసిద్ధంగా ఉండాలి.
ఈ ఎలక్షన్కి సంబంధించినటువంటి పదకొండు వేల తొమ్మిది వందల ఇరవై ఓట్లు ఉన్నాయి. ఆ పదకొండు వేల ఇరవై తొమ్మిది వందల ఓట్లు కూడా ఏ ఇంట్లో ఎవరున్నారన్నది మన ఊరినే ఈ లిస్టులు తీసుకొని మనం ఒక రోజు రెండు రోజులు మనం దీని మీద ఇంట్లో కూర్చొని ఎక్సర్సైజ్ చేస్తే ఏ ఇంట్లో ఎవరున్నారు, ఏ ఓటర్ ఉన్నారన్నది మనకి తెలిసిపోద్ది. దాన్ని బట్టి మనం గౌరవ శాసనసభ్యులు వారు మరి ఇన్ఛార్జీలు వేస్తారు. అట్లాగే ఎలక్షన్ క్యాంపెయిన్కి సంబంధించినటువంటి డ్యూటీస్ వేస్తారు. ఎవరు ఏ డ్యూ ఎవరు ఏ డివిజన్కి వెళ్ళాలి, ఎవరు ఎక్కడికి వెళ్ళాలి ప్రచారానికి అని చెప్పేసి మరి ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. దాన్ని బట్టి మనం వెళ్ళి ఇవి పదకొండు వేల తొమ్మిది వందల ఓట్లే కాబట్టి మనం వెళ్ళి ఎలక్షన్ క్యాంపెయినింగ్ చక్కగా చేసి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏ ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా మన ఎమ్మెల్యే గారి పేరు నిలబెట్టాలని చెప్పి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
అందరం కూడా నియోజకవర్గ స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు కానీ, అలాగే ఇప్పుడు వేసినటువంటి మెంబర్స్ కూడా ముప్పై మందికి కానీ, మన కన్వీనియన్స్ ప్రకారం యాభై మెంబర్స్ కానీ ఒక మెంబర్ని వేసుకున్నప్పుడు వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ప్రతిరోజు కొంత సమయం తప్పకుండా మనం ఓటర్ని కలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది యొక్క మీ యొక్క బాధ్యతగా తీసుకొని తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో మంచి విజయానికి, మంచి మెజారిటీకి ఇది ఒక అవకాశంగా తీసుకొని మనం ఎక్కడ కూడా మనం అవతల వాళ్ళు పోటీ లేరు కదా మనమే విజయం అన అని అనుకుంటా ఉంటాం. కానీ ఖచ్చితంగా ప్రెస్టేజ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. విజయం సాధిస్తాం కానీ మంచి విజయాన్ని సాధించాలి. ఏదైతే రేపు ఏడో తారీఖు వారి నామినేషన్ అని కూడా గౌరవ శాసనసభ్యులు వారు చెప్పారు, దానికి కూడా మీ అందరూ కూడా భారీ ఎత్తున హాజరవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
మన ప్రభుత్వం వచ్చి ఎనిమిది.